Hello guys, welcome back to my channel. నాకైతే ఇష్టమైన దేవుడైతే శివయ్య. నాకు ఏ బాధ అనిపించినా శివయ్యనే నమ్ముకుంటాను. శివ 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 అనేసి తలుచుకుంటూ ఉంటాను. మీకే దేవుడు ఇష్టమో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజైతే ఒడిబియ్యం పాట అయితే నేర్చుకుందాం. ఈ పాట అయితే చాలా అంటే చాలా చిన్నదండి. ఆడపిల్లలకు ఒడిబియ్యం పోసేటప్పుడు కానీ, అమ్మవారికి ఒడిబియ్యం పోసేటప్పుడు కానీ, పెళ్ళిళ్ళలో ఒడిబియ్యం పోసేటప్పుడు కానీ పాడుకోవచ్చండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఒడి బియ్యం ఒడి బియ్యం సీతాదేవికి ఒడి బియ్యం, ఒడి బియ్యం ఒడి బియ్యం సీతాదేవికి ఒడి బియ్యం. అమ్మ ఒడిని నింపే భాగ్యం, అమ్మ ఒడిని నింపే భాగ్యం ఈ క్షణమొక అపురూపం. ఒడి బియ్యం ఒడి బియ్యం సీతాదేవికి ఒడి బియ్యం. అమ్మ ఒడిని నింపే భాగ్యం ఈ క్షణమొక అపురూపం. పోసేవారికి ఒడి బియ్యం మన సీతాదేవి ఒడి బియ్యం. చూసేవారికి ఒడి బియ్యం మన సీతాదేవికి ఒడి బియ్యం. కన్నులు చాలని దృశ్యమిది, కాంచిన చాలును ధన్యమిది. కన్నులు చాలని దృశ్యమిది, కాంచిన చాలును ధన్యమిది. ఒడి బియ్యం ఒడి బియ్యం సీతాదేవికి ఒడి బియ్యం, ఒడి బియ్యం ఒడి బియ్యం సీతాదేవికి ఒడి బియ్యం.
ఇక్కడ సీతాదేవి అని పేరు వచ్చింది కదా, మన ఇంటి ఆడపిల్ల పేరు కానీ, ఏ అమ్మవారికి ఒడి బియ్యం పోస్తామో ఆ అమ్మవారి పేరు కానీ పెట్టేసుకొని పాడుకోవచ్చు. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you.